Telangana neuro sciences society ఎనిమిదవ యాన్యువల్ కాన్ఫరెన్స్ ని karimnagar లో ఘనంగా నిర్వహించనున్నారు. మార్చి ఒకటవ తేదీ నుంచి మరి మూడవ తేదీ వరకు మూడు రోజుల పాటు కొనసాగే ఈ కాన్ఫరెన్స్ ను అత్యంత పకడ్బందీగా నిర్వహించేందుకు ఆర్గనైజింగ్ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లను చేపట్టింది. కాన్ఫరెన్స్ ఆర్గనైజర్స్ karimnagar లో మీడియాతో మాట్లాడారు. తొలుత కాన్ఫరెన్స్ కు సంబంధించిన బ్రోచర్ను విడుదల చేసిన వారు కాన్ఫరెన్స్ కు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించనున్నారని తెలిపారు. శాతవాహన న్యూరో అసోసియేషన్ అధ్యక్షులు రమణారెడ్డి. ప్రీ కాన్ఫరెన్స్ లో భాగంగా మొదటి రోజు సర్జికల్ కాన్ఫరెన్స్ ని రేణి హాస్పిటల్లో, న్యూరాలజీ కాన్ఫరెన్స్ ని చల్మెడ హాస్పిటల్లో నిర్వహించనున్నామని పేర్కొన్నారు. ఇందులో భాగంగా లైవ్ సర్జరీలు నిర్వహిస్తామని, ఈ సర్జరీలు పీజీ విద్యార్థులకు, యువ వైద్యులకు ఎంతగానో ఉపకరిస్తాయన్నారు. ఈ కాన్ఫరెన్స్ లో తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ నుండి సుమారు మూడు వందల మంది వైద్యులు పాల్గొంటారని, వీరికి కావాల్సిన ఏర్పాటన్నింటినీ పూర్తి చేశామని తెలిపారు.
శాతవాహన న్యూరో అసోసియేషన్ karimnagar వాళ్ళు ఈ సంవత్సరం వార్షిక సమావేశం karimnagar లో నిర్వహిస్తున్నారు. ఇక్కడ మార్చ్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో నిర్వహించబడుతుంది. మార్చ్ ఒకటో తేదీ రోజు ప్రీ కాన్ఫరెన్స్ వర్క్షాప్ అని సర్జికల్ వర్క్షాప్ ఏమో రెనీ హాస్పిటల్లో, ప్లస్ న్యూరాలజీ వర్క్షాప్ ఏమో చెల్మెడ ఆనందరావు మెడికల్ కాలేజీలో జరపబడుతుంది. ఇక్కడ లైవ్ సర్జరీలు జరపబడతాయి. రెండు కే రెండు కేసులు, ఒకటి బ్రెయిన్ ట్యూమరు, ఇంకోటి లంబార్ డిస్క్, రెండు సర్జరీలు జరపబడతాయి, లైవ్ సర్జరీ. పీజీ విద్యార్థులు, జూనియర్ వైద్యులకు ఇది బాగా ఉపయోగపడుతుంది.
ఎయిత్ యాన్యువల్ కాన్ఫరెన్స్ అండి. Neurology and neuro surgery Satavahana neuro physicians and neuro surgeons association కలిపి మన karimnagar పట్టణంలో నిర్వహించడం జరుగుతున్నది. దీనివల్ల చాలా రకరకాల అడ్వాన్సెస్ న్యూరో సర్జరీలో, న్యూరాలజీలో అడ్వాన్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకు తెలుసుకోవడానికి, దాని గురించి వేరే సర్జరీస్ దాని గురించి తెలుసుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగిందండి.